Hi friends, welcome to our channel. Game changer release ఇంకా 30 రోజులు మాత్రమే మిగిలి ఉంది. సో ఆ సందర్భంగా పోస్టర్ రిలీజ్ చేసారు భయ్యా. మెంటల్ మాస్ అరాచకం పోస్టర్ అంతే. మెంటల్ మాస్ అరాచకం పోస్టర్, మామూలుగా లేదు పోస్టరు. RX 100 బండి మీద సింహం కూర్చున్నట్టుంది నాకైతే. నెక్స్ట్ లెవెల్ ఉన్నాడు చరణ్ అన్న. స్టూడెంట్ లుక్, ఏ లుక్ ఆ లుక్ అసలు ఇరక్కొట్టేస్తున్నాడు. ఆ లుక్ వేరియేషన్కి చచ్చిపోయేటట్టు ఉన్నాం మనం నిజంగా. ఈ స్టూడెంట్ లుక్ ఇప్పుడు రిలీజ్ చేసింది, అసలు ఏమన్నా ఉన్నాడు అసలు, మెంటల్ మాస్ ఉన్నాడు అసలు. చాలా అంటే చాలా యూత్ఫుల్గా ఉన్నారు. శంకర్ ram charan గారిని వాడుకునేటువంటి విధానానికి మనం చచ్చిపోయేటట్టు ఉన్నాం థియేటర్లోనే. నెక్స్ట్ లెవెల్లో వాడుకున్నాడు అసలు. ఏ లుక్కి ఆ లుక్ న్యాయం చేస్తున్నాడు చరణ్ అన్న. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అసలు. అటు స్టూడెంట్ రోలు, ఇటు IAS look, మళ్ళీ ఇటు చూస్తే Appanna look, village politician look ఒకటి, పంచగట్ లుక్, ఏ లుక్ ఆ లుక్ ఇరక్కొట్టేస్తున్నాడు. రేపు సంక్రాంతికి పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. ఒక్క రికార్డు కూడా మిగలదు, అన్నీ నించోబెట్టి నరికేస్తాడు. మెంటల్ మాస్ అరాచకం పోస్టర్ రిలీజ్ చేశారు. అసలు ఈ పోస్టర్ చూస్తుంటేనే ఈ అమ్మాయి ఇంకొక వారం రోజుల తర్వాత సినిమా రిలీజ్ చేసిన సినిమా రికార్డులని బద్దలు కొట్టేస్తుందా. మొదటి రోజు తెలంగాణ వైడ్గా, ఆంధ్ర వైడ్, ఏపీ తెలంగాణలో మామూలు రికార్డ్స్ ఉండవు. రేపన్న నాడు సినిమా ఎంత హైప్ వస్తుందంటే ఒక్క పోస్టర్తో హైప్ తెప్పించేస్తున్నాడు. గతంలో ఎన్ని పోస్టర్లు అయితే వచ్చినాయో ఆ పోస్టర్లన్నిటికీ ఆ రైల్వే ట్రాక్ పోస్టర్ దగ్గర నుంచి మొదలెట్టాడు మ్యూజిక్. ఇప్పుడు ఈ పోస్టర్ చూస్తూ ఉంటే అరాచకం పోస్టర్ అసలు. అసలు బాబుని చూడటానికి రెండు కళ్ళు సరిపోట్లా, సింహం మాదిరి ఉన్నాడు. RX 100 మీద అడవి సింహం కూర్చుంటే ఎలా ఉండిద్దో అట్టున్నాడు అసలు. బాక్స్ ఆఫీస్ సింహం RX 100 bike మీద కూర్చున్నట్టుందయ్యా. మిస్టర్ బాక్స్ ఆఫీస్ అరాచకం చూడబోతున్నాం రేపు సంక్రాంతికి 10వ తారీఖున. విధ్వంసకరమైనటువంటి రికార్డులు నమోదవుతే రాసి పెట్టుకోండి. అసలు నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది సినిమా. ఆల్రెడీ ఇన్సైడ్ రిపోర్ట్స్ వచ్చేసినాయి. ఫస్ట్ హాఫ్ అంటే చాలా అంటే చాలా క్రిస్పీగా కట్ చేశారంట సినిమాని. దానికి తోడు ఇలాంటి పోస్టర్ రిలీజ్ చేస్తూ ఉంటే అసలు గూస్ బంప్స్కి goose bumps is a small word, goose bumps కూడా సరిపోదు. అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లా. అసలు ఆ లుక్ చూసారా, స్క్రీన్ ప్రెజెన్స్. శంకర్ గారు ఇప్పటికి 2 సార్లు అన్నారు ram charan స్క్రీన్ ప్రెజెన్స్ అదిరిపోయింది అని చెప్పేసి. శంకర్ లాంటి డైరెక్టర్ ఒక కమల్ హాసన్తో సినిమా చేశారు, ఒక రజనీకాంత్తో సినిమా చేశారు, ఒక అర్జున్ లాంటి హీరోతో సినిమా చేశారు. అటువంటి ఒక డైరెక్టర్, ఒక విక్రమ్ లాంటి హీరోతో సినిమా చేసి అటువంటి డైరెక్టర్ నాకు తెలిసి ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ ఏ ఆడియో లాంచ్లోనూ హీరో స్క్రీన్ ప్రెజెన్స్ గురించి మాట్లాడింది నేను వినలా, నేను చూడలేదు. మొట్టమొదటిసారి సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు, దీనికి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరగలేదు. జస్ట్ ఒక 2 ఈవెంట్లో, 2 సాంగ్ ఈవెంట్లో, ఒక ఇండియన్ 2 ఈవెంట్ అప్పుడే ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ గురించి మాట్లాడారు. మొన్నటికి మొన్న నానా హైరానా తాలూకు వీడియోలో కూడా ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ గురించి మాట్లాడారు. అంటే స్క్రీన్ ప్రెజెన్స్కి డెఫినేషన్ ram charan అనే విధంగా అసలు ఇచ్చేయచ్చు.
డిక్షనరీలో స్క్రీన్ ప్రెజెన్స్ అని కూడా ram charan పేరు వస్తుందా అన్న రేంజ్లో శంకర్ గారు ఎలివేషన్ ఇస్తా ఉంటే, రేపన్ననాడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక్కొక్క రోల్లో ram charan చూడటానికే ఒక 5-6 సార్లు టికెట్ డబ్బులు పెట్టి సినిమా చూడాలా అన్న రేంజ్లో ram charan గారి లుక్స్ ఉన్నాయి, అదిరిపోయింది. సో ఈ యొక్క పోస్టర్ RX 100 బండి మీద స్టూడెంట్ లుక్ పోస్టర్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెయిన్లీ కామెంట్ చేయండి.